మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఇలా ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి పప్పులు అవసరం లేకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో ఈ దోశ చేసేసుకోవచ్చు. మరి సేమియా టమోటో దోశ ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. కప్పు సేమియా టమోటాలతో అయితే దోశ అయితే చేసుకోబోతున్నాం. చాలా అంటే చాలా బాగుంటాయి. ముందుగా అయితే నేను ఒక కప్పు సేమియాని అయితే తీసేసుకున్నాను. ఇక్కడ మీరు ఎంత అనేది దాన్ని బట్టి అయితే తీసేసుకోండి. ఒక కప్పు సేమియాని ముందుగా వేయించుకుందాము. ఒక చిన్న కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు సేమియాని అయితే వేసుకోవాలి. వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, మరీ ఎక్కువ కాదు, కొద్దిసేపు వేయించుకుందాము. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఇలా సేమియా ఉంటే సేమియా టమోటాతో కొత్తగా ట్రై చేయండి. ఇలా సేమియా కొంచెం వేగిన తర్వాత ఇందులోకే మనం ఏ కప్పుతో తీసుకున్నామో సేమియాని అదే కప్పుతో బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ అయితే ఒక కప్పు తీసుకోవాలి. సేమ్ మనం సేమియా ఎంత తీసుకున్నామో బొంబాయి రవ్వ కూడా అంతే తీసుకోవాలి. ఇవి రెండు కూడా కొంచెం మరి కొద్దిసేపు అయితే వేయించుకుందాము. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇంకా తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు తీసి ప్లేట్లో అయితే వేసేసుకుందాం. ఇంకా ఇది చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి మనము. ఇప్పుడు సేమే టమోటో మనకి చల్లారేలోపు టమోటాను అయితే కట్ చేసేసుకుందాము. సేమే చల్లారేలోపు ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు తొందరగా మెత్తగా అయిపోతుంది. ఇలా ఇంకా మనం ఎన్ని అయితే తీసుకున్నామో అన్నీ కూడాను ఇలా పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఏ కప్పుతో తీసుకున్నామో నేను అదే కప్పుతో ఒక కప్పు అయితే తీసేసుకున్నాను చూడండి టమోటా ముక్కల్ని. ఇప్పుడు సేమియా అయితే చల్ల చల్లారిపోయింది చూడండి. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీలోకి వేసేసుకుందాం. ఇప్పుడు సేమియా బొంబాయి రవ్వ రెండు కలిపి వేసేసుకోవాలి. మనకు ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం ఫస్ట్. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక కప్పు టమోటా ముక్కలను అయితే వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందాం. వేసుకొని మెత్తని ఇంకా మనం దోశ పేస్ట్ ఎలా పెట్టుకుంటామో అలా మిక్సీ పట్టేసుకోవాలి.
ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇంకా కొంచెం సేమియా బొంబాయి రవ్వ అయితే ఉంది కదా, ఫస్ట్ దీన్ని కూడా మరీ ముందుగా అయితే పౌడర్ పట్టేసుకుందాము. పట్టేసుకున్న తర్వాత కొంచెం పౌడర్ లాగా మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నా చూడండి. బొంబాయి రవ్వ సేమియా ఇదే కప్పుతో తీసుకున్నాం కదా, అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు ఇందులోకే వేసేస్తున్నాను. మీరు కొంచెం తీసుకున్నట్టయితే టమోటో పెరుగు అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. కొన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా పట్టేసుకున్న దాన్ని ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇలా మనకు దోశ బ్యాటర్ వచ్చేలాగా మొత్తం కూడా నీళ్ళు అనేది సరిపడినన్ని వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. బ్యాటర్ వచ్చేసి ఇలా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం రవ్వ సేమియా అలాగే వేసుకున్నాం కదా, ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు చట్నీ చేసేసుకుందాం. ఇందులోకి ఇంకా చట్నీ అయితే చేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి పల్లి పప్పుల చట్నీ అయితే చేయబోతున్నాను. ముందుగా అయితే పల్లీల్ని సిమ్లో పెట్టుకొని వేయించేసుకుందాము. ఇంకా చట్నీ వచ్చేసి మీ ఇష్టము, ఏదైనా కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి వచ్చేసి ఇలా పల్లీల్ని సిమ్లో పెట్టుకొని వేయించేసుకుందాం. ఇప్పుడు ఇలా పల్లీలు వేగిన తర్వాత ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. ఇంక ఇప్పుడు ఇప్పుడు ఒకడైతే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా నూనె అనేది వేసుకోవాలి. నూనె వేసుకొని కొంచెం మగ్గించుకుందాము. ఇలా ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇంకా మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు అలాగే కొన్ని పప్పులు వేసేసుకోవాలి మిక్సీ జార్లోకి. అలాగే మనం వేయించుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా ఇంకా నీళ్లు సరిపడినన్ని వేసేసుకొని ఇంకా తిరువాత కూడా పెట్టేసుకుని చూడండి. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని ఎండుమిర్చి, ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేను ఈ విధంగా చేసేసుకున్నాను. ఇప్పుడు మనకు దోశ పిండి కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాము. ఇంకా ఇక్కడైతే చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా అండి. ఇంకా మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది, సేమియా రవ్వ కూడాను. మనకు వచ్చేసి ఇంకా బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు వరకు అయితే మనం ఉప్పు అయితే వేసుకోలేదు. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, ఎక్కువసేపు అయితే అవసరం లేదనమాట. ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే చాలు. అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకుందాము. ఇప్పుడు మొత్తం ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము, ఈ ఉప్పు వంట సోడా కలిసేలాగా. ఇంకా మరీ పెట్టాల్సిన పని అయితే లేదు, వెంటనే మనం దోశ అనేది వేసేసుకోవచ్చు.
ఇలా మనకు దోశ బ్యాటర్ లాగైతే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకున్నాను. పెన్నం అయితే వేడెక్కుతుంది. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత కొంచెం ఇలా నీళ్ళు అనేది వేసేసుకుందాము. పిండి ఒకసారి బాగా కలిపేసుకుందాము. సిమ్లో పెట్టుకొని దోశ అయితే వేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే. చూడండి ఎంత బాగా వస్తుందో. వేసుకున్నాక హైలో పెట్టేసుకుందాము. ఇప్పుడు నూనె వేసుకుందాము పైన దోశకి. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి ఈ దోశలు వచ్చేసి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్ చేసుకొని తీసేసుకోవడమే. ఇలా ఇంకా దోశలు కూడా అన్నీ ఇలాగే వేసేసుకుందాము. వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. పిండిని ఒకసారి బాగా కలుపుకొని, మీకు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా వస్తాయి. సిమ్లో పెట్టుకొని క్రిస్పీగా కూడా కాల్చుకోవచ్చు. నూనె కూడా వేసేసుకోవాలి చూడండి. ఇలా వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే, మీడియంగా పెట్టుకుంటే క్రిస్పీగా అవుతాయి అన్నమాట ఈ దోశలు. చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు నచ్చిన విధంగా చేసేసుకోవచ్చు. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని రెండు వైపులా బాగా కాల్ చేసుకుంటే మనకు semiya tamato dosa రెడీ. ఇంకా ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే టమోటో సేమియా దోశలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇది క్రిస్పీగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. మీకు ఎలా కావాలంటే అలా వస్తాయన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. సేమియాతో సేమియా టమోటాతో దోశ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.